మండలము, గంగంపల్లి పంచాయతీ, కొండ్రెడ్డిపల్లి రైతు వెంకట్రామరెడ్డి నా పేరు, బి వెంకట్రామరెడ్డి. నేను అన్నదాతలో మందులు తెచ్చుకుంటున్నాను గోరంట్లలో. వాళ్ళు డ్రోన్ సాయంతో నాకు పంటను స్ప్రే చేస్తున్నారు. ఈ డ్రోన్ స్ప్రే ద్వారా రైతుకు చాలా ఉపయోగం ఉంది. ఈ పంపు, పెట్రోల్ పంపు ద్వారా ఒక మనిషి కొట్టే అడిషనల్ కావాలా, నీళ్ళు పోసే అడిషనల్ కావాలా, దాని నుండి రైతు చేతకాని రైతుకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఇదైతే రైతుకు అన్ని రకాల శ్రేయస్కరము. ఈ అన్నదాత వాళ్ళు ఏ రోజైనా మనం ఫోన్ చేసి స్పందిస్తే మన పెట్టిన తోటకు స్పందించి కావలసిన మందులు, రసాయనిక ఎరువులు అన్నీ అందుబాటులో ఇస్తున్నారు. బాగా మంచిగా ఎప్పుడు అనుకుంటే అప్పుడు వచ్చి మనకు తోట తిరిగి నేలలోకి వచ్చి అన్ని రకాల మనకు ఉపయోగపడుతున్నారు.
అంటే పంట కొట్టక ముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఎట్లుంది?
పంట కొట్టక ముందు కన్నా ఇప్పుడు కొట్టక ముందు ఇది ఉండే, కొట్టిన తర్వాత బాగుంది. అన్ని రకాల ఈ డ్రోను అది ప్రతి రైతుకు చాలా శ్రేయస్కరము. అన్నదాత వాళ్ళు 24 గంటలు మనం ఫోన్ చేసిన అర్ధ గంటకు స్పందించి మనకు వచ్చి దాని తోట ఏ పంట ఏమి క్రిమికల్ ఉన్నాయి దాన్ని చూసి మనకు మందు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన మందులు తింటే రైతుకు ఉపయోగం కూడా ఉంది.